నమస్తే, ఎక్స్ప్రెస్ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఏడాదిలో ప్రజారంజక పాలన అందిస్తున్నట్లు ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ అన్నారు. అమ్మనబ్రోలు గ్రామంలోని జరిగిన సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నాలుగుప్పలపాడు మండల అధ్యక్షులు మనోజ్ ఆధ్వర్యంలో స్థానిక టీడీపీ నాయకులు, గ్రామస్తులు బిఎన్ విజయ్ కుమార్కు పూలవర్షంతో ఘన స్వాగతం పలికారు. ఎమ్మెల్యే విజయ్ కుమార్ అక్కడి ప్రజలతో మమేకమై ఇంటింటికి వెళ్లి వారి అభిప్రాయాలను తెలుసుకున్నారు. కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో అమలు చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాల కరపత్రాలను ప్రజలకు అందించారు. ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ మాట్లాడుతూ గత ఐదేళ్ల వైసీపీ పాలనలో రాష్ట్రం అధోగతి పాలైందని విమర్శించారు. పరిపాలన అస్తవ్యస్తం చేశారన్నారు. కూటమి ప్రభుత్వ పాలనలోనే రాష్ట్రం అభివృద్ధిలో పరుగులు తీస్తుందన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు అభివృద్ధి కోసం నిరంతరం శ్రమిస్తున్నారని, ఆయనకు మనమందరం మద్దతుగా నిలవాలని కోరారు.
ఈరోజు తొలి అడుగు కార్యక్రమంలో అమన్ రోడ్ లో ఈ బీసీ ఎస్టీ కాలనీలో మనమందరం తిరిగాం. ఎందుకు తిరిగామంటే ఎలక్షన్ అయిపోయి ఒక సంవత్సరం అయిపోయింది. అంతకు ముందు ఈ కాలనీ, ఈ ఏరియాలో వీరయ్య చౌదరి గారు, అందరము, మా తమ్ముడు, మేమందరం తిరిగి అనేక హామీలు ఇచ్చాం. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ చేస్తాము, అవి చేస్తాం. ఈ ఒక సంవత్సరం అయిన తర్వాత ఏం చేశాము అని చెప్పడానికి, ఇంకా రాబోయే కాలంలో ఏం చేయగలము, మీ సమస్యలు తెలుసుకునే దానికి ఇంటింటికి తిరిగాం. మామూలుగా ఏమంటారు, ఎమ్మెల్యే అయిపోయిన తర్వాత మళ్ళీ మమ్మల్ని పట్టించుకోలేదంటారు. ఆ ఛాన్స్ మీకు ఇవ్వకుండా ఒక సంవత్సరం ముందరనే వచ్చి మీ అందరికీ కలిసి వెళ్ళాం. నేను చెప్పేది ఏంటిదంటే, వచ్చిన వెంటనే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు చేశారు. ఎన్ని ఇబ్బందులు ఉన్నా బడుగు బలహీన వర్గాలు మన ప్రజలు బాగుపడాలని పెన్షన్లు మూడు వేలు నాలుగు వేలు చేశారు. రా పోయిన ప్రభుత్వం ఏం చేసింది, వెయ్యి వెయ్యి రూపాయలు పెంచడానికి నాలుగు సంవత్సరాలు తీసుకున్నది. ఏదో టీవీలో ఇన్స్టాల్మెంట్స్ ఇచ్చి కట్టుకున్నట్టు అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా కట్టుకొని చేసింది. మేము వచ్చిన వెంటనే నెలకు మొదటి